Everyone, welcome to Ramesh Reddy YouTube channel. నేను మీ రమేష్ రెడ్డి. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వ ఐసీఎంఆర్ ఏదైతే ఉందో ఐసీఎంఆర్ అనుబంధ సంస్థ లోపల మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇవన్నీ కూడా గ్రూప్ సి ఉద్యోగాలు, ఇవన్నీ కూడా central government jobs. వీటికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ ఉద్యోగాల భర్తీలో పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని, అర్హతలు, వయస్సు, జీతము, అప్లికేషన్ విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి ఇందులోపల లోవర్ డివిజన్ క్లర్క్ ఏదైతే ఉందో లోవర్ డివిజన్ క్లర్క్ సంబంధించి మనకు గ్రూప్ సి ఉద్యోగాలు పది వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఆరు, ఓబీసీ రెండు, ఎస్సీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది. వీటికి సంబంధించి మనకు ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. టైపింగ్ స్పీడ్ వచ్చేసి thirty five words per minute in English or thirty words per minute in Hindi on computer అని క్లియర్గా మెన్షన్ చేశారు. దానికి సంబంధించి పది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఈ ఒక పోస్టుకు సంబంధించి మనకు ఏజ్ వచ్చేసి ఇరవై ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండకూడదు, పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు ఉండాలి. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ లేదు దీనికి, ఎందుకంటే మనకు అన్రిజర్వ్డ్ పోస్ట్ కాబట్టి. కాకపోతే లోవర్ డివిజన్ క్లర్క్లో మాత్రం మనకు అన్రిజర్వ్డ్ ఆరు ఉన్నాయి, ఓబీసీ రెండు ఉన్నాయి, ఎస్సీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటిలో మనకు ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా మనకు ఐదు పోస్టులతోని అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. ఈ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మనకు ముప్పై సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. ఐదు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ నాలుగు, ఓబీసీ ఒక వేకెన్సీ ఉంది. మినిమం బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. వర్కింగ్ ఆన్ కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఇచ్చారు. అప్పర్ డివిజన్ క్లర్క్ కూడా మనకు అప్పర్ డిగ్రీ అనేది ఉండాలి. ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు N I R T National Institute for Research in Tuberculosis Chennai ఏదైతే ఉందో అక్కడి నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు, ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి సంబంధించి అప్లికేషన్ ఫీజు అనేది మనం ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి unreserved and O B C E W S candidate వారైతే రెండు వేల రూపాయలు, ఎస్సీ are women candidates అయితే పదహారు వందల రూపాయలు ఉంటుంది. దానికి సంబంధించి అప్లికేషన్ ఫీజు అది. అదేవిధంగా సెలక్షన్ వచ్చేసి మనకు టూ టైర్లో ఉంటుంది. Tier one computer based test, tier two computer proficiency test. Computer based టెస్ట్లో సిబిటీలో అసిస్టెంట్ ఉద్యోగానికి సంబంధించి మనకు English language, general knowledge, general intelligence and reasoning, computer aptitude, quantitative aptitude కలిపి వంద క్వశ్చన్లకు వంద మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. సో మినిమం ఓబీసీ అన్రిజర్వ్డ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో క్వాలిఫై కావాల్సి ఉంటుంది. స్కిల్ టెస్ట్ మన కంప్యూటర్ టెస్ట్ ట్వంటీ మార్క్స్తో ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఉంటుంది. అదేవిధంగా మనకు lower division clerk, upper division clerk వాటికి సంబంధించి చూసుకున్నట్టయితే English language, general knowledge, general intelligence, computer aptitude, quantitative aptitude తోటి సేమ్ వంద క్వశ్చన్లు వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. దానిలో క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి మనకు అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, ఎస్సీ వాళ్ళకి నలభై శాతం ఉండాలి. కంప్యూటర్ స్కిల్స్లో వచ్చేసి మనకు టైపింగ్ సంబంధించి డీటెయిల్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకు ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆన్లైన్లోనే. అయితే వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ అనేది మనకి ఇంకా రాలేదు. ఈ డేట్స్ రాగానే కూడా ఒకసారి నేను కింద డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాను. దాంతోపాటుగా ఈ అప్లికేషన్ సంబంధించి మనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానీ, proof of date of birth కానీ, నా కేటగిరీ సర్టిఫికేట్ కానీ, అదేవిధంగా డిక్లరేషన్ ఓబీసీ అయితే ఓబీసీకి సంబంధించి, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ ఏవైతే ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఉన్నాయో టెన్త్ క్లాస్ నుంచి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన ఎన్ఓసి ఉంటే ఎన్ఓసి, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, వాటన్నిటికి సంబంధించిన డాక్యుమెంట్స్ మనము డీటెయిల్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మన డాక్యుమెంట్స్ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫీజ్ పేమెంట్ కానీ అప్లికేషన్ కానీ పూర్తిగా ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి డీటెయిల్స్ వెబ్సైట్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్ ద్వారా ఒకసారి ఆ లింక్ ద్వారా మీరు పూర్తి వివరాలు అనేది తెలుసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ మనకు పూర్తిగా గ్రూప్ సి ఉద్యోగాలు కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరికైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.